ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో ఆషాఢమాసం చాలా పవిత్రమైనది. అయితే ఇంకొద్ది రోజుల్లోనే ఆషాఢమాసం ముగిసి శ్రావణమాసంలోకి అడుగుపెట్టబోతున్నాను. ఆగస్ట్ ఐదు సోమవారం నుండి శ్రావణమాసం ప్రారంభమవుతుంది. అయితే ఆగస్టు మూడో తేదీన చివరి ఆషాఢ శనివారం వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన శనివారం రోజున కొన్ని అద్భుత యోగాలు కలిసి వచ్చాయి. అలాగే చివరి ఆషాఢ శనివారం రావటం ఇంకా కలిసొచ్చింది. ఈ శక్తివంతమైన శనివారం కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పని చేసినా సరే అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన రోజున మన కొంగు బంగారం చేసే, కోరిన వరాలనిచ్చే శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో మీ ఇంట్లో ఒక శక్తివంతమైన పూజ చేసుకోండి. ఈ ఆషాఢ మాసంలో చివరి శనివారం రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఈ పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితం ఉంటుంది. అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. మీ ఇంటి ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. ఆగస్టు మూడో తేదీన శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేయాలి. శనివారం రోజున తలస్నానం చేస్తే మీ ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శనివారం రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దృష్టి దోషాలు తొలగిపోతాయి. తర్వాత మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. శనివారం రోజున ఇంటిని తుడుచుకునేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మీ ఇంటిని తుడిస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రమంతా వదిలిపోతుంది. తర్వాత మీ పూజగదిని శుభ్రం చేసుకుని పూజగది ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీ దగ్గర ఉన్న ముత్యాల దండతో లేదా బంగారు నగలతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకుని పూలతో అలంకారం చేసి తులసి మాలను కూడా వేసి మీ ఇంట్లో పూజ ప్రారంభించండి. సాధారణంగా మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లోనే దీపారాధన చేస్తాము. అయితే శనివారం చేసే పూజలో మాత్రం ఇత్తడి కుందుల్లో దీపారాధన చేయకూడదు. శనివారం రోజున ఇంట్లో పూజ చేసేవారు శ్రీ వెంకటేశ్వర స్వామికి వారికి బియ్యపిండితోనే దీపం వెలిగించాలి. కొంచెం బియ్యం పిండిని తీసుకుని అందులో కొన్ని నీళ్లు కాని పాలు కాని పోసి ముద్దలాగా తయారు చేసి ఆ బియ్యపిండితో చిన్న ప్రమిదలులాగా తయారు చేయండి. ఇలా మూడు పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఈ మూడు ప్రమిదల్లో నువ్వుల నూనెను పోసి ఒక్కో ప్రమిదలో ఐదు వత్తులను వేసి దీపం వెలిగించాలి.
ఇలా మూడు దీపాలు వెలిగించగానే దీపాలు దగ్గర పువ్వులు పెట్టి దీపానికి నమస్కారం చేయండి. దీపం ఉన్నచోట ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. దీపం వెలుగులోనే త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి దీపం వెలిగించిన వెంటనే దీపానికి నమస్కారం చేస్తే మీపై దేవుని ఆశీర్వాదం ఉంటుంది. ముఖ్యంగా శనివారం రోజున పిండి ప్రమిదతో దీపారాధన చేస్తే ఆ స్వామివారి కరుణా కటాక్షాలు మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటాయి. శనివారం చేసే పూజలో ఖచ్చితంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసాకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి. తర్వాత ఒక రాగి చెంబు తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఈ నీటిలో రెండు తులసి ఆకులు, ఒక చిన్న బెల్లం ముక్కను వేసి స్వామివారి పటం ముందు ఉంచండి. మీరు పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా ఈ నీటిలోకి చేరుతుంది. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత పూజ గదిలో ఉన్న ఈ నీటిని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థం నీటిని తాగిన వారికి స్వామివారి ఆశీర్వాదం ప్రాప్తిస్తుంది. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా పానకం కాని ఒక బెల్లం ముక్కను కాని నివేదించండి. ఈరోజు పూజ చేసేవాళ్లు గోవింద నామాలను చదువుకుంటూ పూజ చేయండి. ఈ శనివారం రోజున గోవింద నామాలను చదివితే ఆ స్వామివారు సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లును కురిపిస్తాడు. గోవింద నామాలను చదవలేనివారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించండి. ఈ మంత్రం జపించడం వల్ల సర్వపాపాలు నశించి మీ ఇంటికి శ్రేయస్సు లభిస్తుంది. పూజ పూర్తయినాక చివరగా స్వామివారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. చివరగా ఇంట్లో ధూపం వేయాలి. శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంటికి చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడటం కోసం ఈ శనివారం రోజున ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేసి మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలని దేవునికి నమస్కారం చేసి ఆ కొబ్బరికాయను కొట్టండి. ఈ శనివారం రోజున ఈ పరిహారాన్ని చేస్తే ఆ వెంకటేశ్వర స్వామి దయవల్ల మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ ఆషాఢ మాసంలో చివరి శనివారం రోజున ఎవరైతే ఈ విధంగా పూజ చేసుకుంటారో అలాంటి ఇంటికి ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. వెంకటేశ్వర స్వామికి ముద్ద కర్పూరంతో హారతి ఇస్తే మీరు కోరుకున్న కోరికలున్నీ త్వరగా నెరవేరుతాయి. మీకు కుదిరితే ఈ శనివారం రోజున వెంకటేశ్వర ఆలయానికి వెళ్ళి ఒక నెయ్యి దీపం వెలిగిస్తే ఆ వెంకన్న మనసు మంచులా కరిగిపోయి మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుందని వేద పండితులు చెబుతున్నారు.
శనివారం రోజున ఈ పూజ చేసినవారు తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. ఆ నియమాలు ఏమిటంటే, ఈ రోజున మీ ఇంటికి నూనెను తెచ్చుకోకూడదు. అలాగే ఈ రోజున మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి అస్సలు ఉండకూడదు. అలాగే మీ ఇంట్లో కందిపప్పును వండకూడదు. నల్లని బట్టలు ధరించకూడదు. భార్యభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. శనివారం పూజ చేసేవాళ్లు ఇలాంటి కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ఇక నిమ్మకాయతో చేసే పరిహారాలు కూడా చాలా శక్తివంతమైనవి. డబ్బును ఆకర్షించడంలో నిమ్మకాయ బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ శనివారం రోజున ఒక గాజు గ్లాసు నిండా నీళ్లు పోసి ఆ నీటిలో ఒక నిమ్మకాయలను వేసి మీ పూజ గదిలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి పట్టిన నరపీడ మొత్తం తొలగిపోతుంది. మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.